24 గంటలు అందుబాటులో ఉండే ప్రజా నాయకుడు.
అది ఆవాడాలి.
ఏడైతే నమ్మ చెప్పు తల్లిలాగా ముందు మీకే అవుతుంది.
చెప్పు. సరే సరే సరే.
అది అవకాశం ఏం
ఖచ్చితంగా అక్క ఒక అవకాశం ఇది, మీ ఇంట్లో మనుషులు లెక్కనే ఉంటాం మేము ఖచ్చితంగా.
ఖచ్చితంగా
ఓటేది
వేములవాడ మున్సిపల్ 24వ వార్డు బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా మీరు
దయచేసి అవకాశం
ఖచ్చితంగా
అదే
చేయించుకుందాం, కౌన్సిలర్ గా గెలిపించుకుందాం. ఒక్కసారి అవకాశం కావాలి, మీ ఆశీర్వాదం కోరుతున్నారు.
అవకాశం ఖచ్చితంగా
పార్టీని గెలిపించుకుందాం, మన వార్డును మనమే నందనవనంగా తీర్చిదిద్దుకుందాం. రండి, మన శపథం చేసి మన ముందుకు వస్తున్న రాపెల్లి శ్రీధర్ గారు కమలం పువ్వు గుర్తుపైన ఓట్లేద్దాం. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మన బండి సంజయ్ అన్న గారి సహకారంతో అభివృద్ధి చేస్తానని ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. మన వార్డుని పైన ఓట్లన్నీ వేసి భారీ మెజారిటీతో వేములవాడ మున్సిపల్
ఏం కాదు, ఏం కాదు, చెప్పురా.
రాపెల్లి శ్రీధర్ గారిని గెలిపించుకుందాం.
అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ పేరు పేరుగా నమస్కారము. ఈరోజు నేను మొదటిసారిగా మా ఆయన ఇక్కడ 24వ వార్డులో పోటీ చేస్తుండు. ఖచ్చితంగా నేను ఇదివరకు 9వ వార్డులో పోటీ చేసిన, ఈసారి ఈ వార్డుకు ఈయనకు వచ్చింది అవకాశము, మీకు సేవ చేసే అవకాశం వచ్చిందని అనుకుంటున్నా. 24వ వార్డులో ప్రతి ఒక్కరికి మాకు ఒక అవకాశం ఇవ్వమని పేరు పేరున అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు, చెల్లెళ్ళకు, బాపులకు, అమ్మలకు అందరికీ మరీ మరీ పేరు పేరున కోరుకుంటున్నా. ఇదివరకు నాకు అనుభవం ఉంది, ఆయనకు అనుభవం ఉంది. ఆయన ఒక లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా చేసిండు, ఇప్పుడు పట్టణ అధ్యక్షుడిగా ఎత్తుండు, శివస్వామి సేవాదార ఎత్తుండు. ప్రతి మీకు ఏ సేవ కానీ ప్రతి ఇంటికి ఒక్కసారి మీరు ఫోన్ చేసి గిది అని అంటే ఇద్దరం మీకు మీ ఇంటి ముందట ఉంటాము. ప్రతి సేవకు ప్రతి దానికి మీకు తోడుంటాము. ఈ వార్డుకు మాకు అవకాశం వచ్చింది, మా అదృష్టం అని అనుకుంటున్నాం. 24వ వార్డులో ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, మేమేంటో మీకు చూస్తాం. 9వ వార్డులో ప్రతిదీ చేసినాము, ఇప్పుడు ఉన్న పదవులు ఉన్నా లేకున్నా అక్కడ చేసినాము. ఇక్కడ కూడా మేము ప్రతి దానికి మీకు తోడుండి ఉంటామని నేను చూస్తున్నా. ఒక్కసారి అవకాశం ఇర్రి, కమలం పువ్వు గుర్తుకు ఓటే ఇర్రి.
కమలం. శివాయ. వేములవాడ పట్టణ ప్రజలందరికీ కూడా వేడుకుంటున్నా పట్టణ బీజేపీ అధ్యక్షునిగా, మరి మన వేములవాడ రాజన్న క్షేత్రం గొప్ప క్షేత్రం. ఇక్కడ మన కలియుగంలో, మనం ద్వాపర యుగంలో కృష్ణులను రాములను త్రేతాయుగంలో చూసినట్టు మన నరేంద్ర మోడీ గారు కలియుగంలో మన దేశాన్ని కాపాడుతుండు. మరి ఒకటేనే వేములవాడ పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేసేది, నరేంద్ర మోడీ గారు నడయాడిన నేల ఇది వేములవాడ నేల. ఆయన మళ్ళొకసారి కూడా మన వేములవాడకు రావాలని నేను కోరుకుంటున్నా. మన వేములవాడ చైర్మన్ పీఠం మనం బీజేపీకి పట్టం కట్టినట్టయితే మోడీ గారు మళ్ళొచ్చి కూడా నిధుల వరద పారేతందుకు బండి సంజయ్ గారు ప్రణాళికలు చేస్తున్నారు. ఇది మీ అందరికీ తెలుసు. మొన్ననే వారు వచ్చి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రచారం చేసి అందరికీ తెలియజేయడం జరిగింది. ప్రత్యేకించి కూడా నేను చెప్తున్నా మీ అందరికీ, 24వ వార్డు ప్రజలకు దయచేసి అమ్మలారా అక్కలారా అందరికి కూడా నేను ఒక సేవ చేసే తత్పర్యంతో వస్తున్నా. సేవకునిగా, మీ సేవకునిగా ఉంటా. మీ ఇంట్లో కొడుకు లెక్క, మీ అన్న లెక్క, తమ్ముని లెక్క, మీ ఇంటి మనిషి లెక్క ప్రతి ఆపదలో నాకున్న స్థాయిలో నేను ఎవరికైనా కూడా చేసే స్థాయిలో ఉన్నా. అమ్మ నాకు తోచిన సాయం చేస్తా. ఖచ్చితంగా కూడా ప్రతి ఇంటికి మినరల్ వాటర్ అందించే ప్రయత్నంలో కూడా నేను ఉన్నా. ఇప్పుడు అమ్మ ఎవరైనా వస్తారు, కలబొల్లి మాటలు ఎన్నో చెప్తారు. ఇప్పుడు ఎలక్షన్ల మందం ఎన్నో రకాలు, ఇప్పుడు మళ్ళీ డ్రామాలు మొదలు పెడతారు ఇక మీకు ఇట్లా అట్లా. ఇన్ని రోజులు మీరు చూసిర్రు ఎవరు ఏందనేది. ఇప్పుడు వచ్చే వ్యక్తులలో కూడా ఎవరు ఏందనేది చూస్తుర్రు. ఇప్పుడు ఎదుటి వ్యక్తులు ఓడిపోతామనే భయంతో నా మీద లేనిపోని మాటలు పుకార్లు పుట్టించేటందుకు ఏదో ఏదో ఆలోచనలు అల్లేటందుకు వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు నా దాకా తెలుస్తుంది. వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నా, ఓం నమః శివాయ. నేను రాజన్న దీక్షలో ఉన్నా. ఏమైనా కూడా మీరు వేరే విధంగా ఆలోచించి అది చేస్తే ఇక్కడ మనం ఉండేది రాజన్న మోకాళ్ళ కింద బతుకుతున్నాం అందరం. రాజన్న వదిలిపెట్టాడు. నేను చెప్తున్నా, మీరు ఏమన్నా ఉంటే రాజకీయంగా మీరు చెప్పుకోండి. రాజకీయంగా మీరు ఏం చేస్తాం, ఎట్లా చేస్తాం, మేము అదే విధంగా పోతున్నాం. రాజకీయ అనుభవం ఉంది, లయన్స్ క్లబ్ తరఫున సేవలు చేసిన అనుభవం ఉంది, శివదీక్ష స్వామి తరఫున సేవలు, నేను ఒక సేవకుని లెక్కనే ఉంటున్నా. ఇన్నేళ్ళ నుంచి ఎట్లున్నామో అట్లే మనం స్నేహితుల్లాగానే ఉండాలి. ఈ రాజకీయం ఇంకా 4 రోజులైతే అయిపోతుంది. దయచేసి లేని పుకార్లు అవి చేయొద్దు. నన్ను మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా నన్ను రాజన్న నన్ను ఎన్నుకుని నడిపిస్తుండు. మీరు అమ్మ మీరు అందరు కలిసి, నేను ఒక్కనే ఇప్పుడు దీక్షలు ఉండి నేను ఆ రాజన్న ఎందుకో సంకేతం ఇస్తే ఈ 24వ వార్డుల ప్రతి సర్వేలో కూడా ఇది బీజేపీకి కట్టభద్రమైన వార్డు. మీరు అంతకుముందు కూడా ఏ వ్యక్తిని గెలిపించారో మీరు బీజేపీ వ్యక్తినే గెలిపించారు, మీకు తెలుసు. అది కూడా అదే ధైర్యంతో నేను ఇక్కడికి వచ్చిన తప్ప వేరే ఉద్దేశం లేదు తల్లి. ఇప్పుడు ఎక్కడైనా కూడా రిజర్వేషన్లు కానీ ఏమన్నా కావచ్చు పోవచ్చు. నరేంద్ర మోడీ గారే ఉన్నారు, ఆయన పుట్టింది పెరిగింది గుజరాత్లో, ఇప్పుడు ఆయన పోటీ చేసింది ఎక్కడ? ఉత్తరప్రదేశ్లో. కాశీ కారిడార్ డెవలప్ చేయాలని ఆయన ఒక సదుద్దేశంతో నేను కూడా ఒక పట్టణ అధ్యక్షుని బీజేపీగా బాధ్యతగా నేను మీ వార్డుకి వచ్చిన తల్లి, నేను నా వార్డు చేసిన మా వాళ్ళు అందరూ మీకు చెప్తారు, ఎక్కడ కలిసినా కూడా ముఖ పరిచయం ఉన్న అందరికీ కూడా తెలుసు. నాకు ఇక్కడ కూడా ఒక్క అవకాశం ఇస్తే తల్లి మీ అందరికీ ఒక సేవకుని లెక్క, మీ ఇంటి కొడుకు లెక్క నేను చేస్తా. నేను ఒకటే మాట ఇస్తున్న తల్లి, నేను గెలిచినట్టయితే, నన్ను గెలిపించినట్టయితే ఇక్కడున్న నా ఇంటి ఆడబిడ్డలకు ప్రతి ఆడబిడ్డ పెళ్లికి మేము భార్యాభర్తలము ప్రతి పెళ్లికి కూడా అటెండ్ అయ్యి పుట్టింటి సారే లెక్క, మేము పుట్టింటి కట్నం లెక్క ఖచ్చితంగా మేము చేసుకుంటాము. నా వార్డులో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డకు ఇక్కడ కోడలుగా వచ్చిన నా ఇంటి వాడకట్టు బిడ్డ వేరే ఇంటికి కోడలుగా పోయినా కూడా వాళ్ళు పిల్లలు పుట్టినాక ఆధార్ కార్డు వచ్చుడుతోటే మాకు తోచినంత మేము ఇచ్చే స్థాయిలో ఉన్నాం. మేము ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ కూడా అప్పచెప్తాం తల్లి. మీరు అందరూ కూడా వేములవాడ ఊరుని నేను ముందుకు తీసుకుపోయేందుకు మీ వార్డు నుంచి నేను పునాది వేస్తున్నా. మీరు గర్వంగా మీరు నాకు ఓటేసిన ఓటు ఊరి అభివృద్ధికి పనికొస్తుంది. మీరు చూస్తూరు పట్టణాధ్యక్షుని ప్రతి దానిలో కొట్లాడుతున్నా. రాజన్న గుడి గురించి కూడా మేమే కొట్లాడేది. 11వ తారీఖు ఎలక్షన్లు అయిపోతున్నాయి అమ్మా. మీరు ఏదున్నా మీరు నిర్ణయం చేసి నాలుగు గోడల మధ్యలో బాక్సులో వేయాలి. తెల్లారి నుంచే మేము మనకు రాజన్న గుడి దర్శనం కావాలని పెద్ద ఎత్తున ధర్నాలు మేము చేస్తున్నాం. ఇప్పటికే పెద్ద ఎత్తున మెసేజ్ పంపిస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో కూడా వేయింది రాజన్న గుడి డెవలప్ అని చెప్పి. శివరాత్రి అభిషేక ప్రియుడు రాజన్న, మనకు అభిషేక ప్రియుడు దర్శనం మనకు అవసరం. ఊరోళ్ళకైతే ఖచ్చితంగా ఊరోళ్ళకి దర్శనం ఇవ్వాలి. అందరం కొట్లాడదాం. మీరు బీజేపీ పట్టం కట్టండి. మనం 11 తారీఖు నాడు ఓట్లేస్తే 12 తారీఖు నాడు రిజల్ట్ వస్తే 14 తారీఖు లోపు చైర్మన్ పీఠం కూర్చుంటారు. శివరాత్రి దర్శనాల గురించి ఎట్లా కావో మేము చూస్తామమ్మా. మీకు మాట ఇస్తున్నాం. ఇన్నేళ్ళ నుంచి కూడా చూసిర్రు. గుళ్ళే ఏదున్నా కూడా ప్రతాప రామకృష్ణ గారు మేము మాలాంటి వాళ్ళము కొట్లాడుకుంటా అన్ని విధాల ఊరోళ్ళు చెంబు పట్టుకొని వస్తే కూడా వాళ్ళు ఏమన్నా అంటే కూడా మేము కొట్లాడి మీకు అన్ని వసతులు కల్పించినాం తల్లి. ఒక్క అవకాశం ధర్మం కోసం, దేశం కోసం, హిందుత్వం కాపాడటం కోసం వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా బీజేపీకి పట్టం కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ.
హర మహాదేవ్.